హాయ్ వివాస్, ఈరోజు చిలుకూరి బాలాజీ టెంపుల్ పూజ రంగరాజన్ పైకి ఒక దుండగుడు 120 మందితో వచ్చి ఆయన పైకి అటాక్ చేయడం జరిగింది. ఆయన్ని గంట సేపు చిత్రహింసలు పెట్టి ఆయన్ని ఏమేంటి ఆయనకే అర్థం కాని ప్రశ్నలు, ఆయనకే కాదు ఎవ్వరికి ఈడు అడిగే ప్రశ్నలు ఎవ్వరికి అర్థం కావు. ఇతని పేరు రాఘవరెడ్డి అంట, ఏదో రామరాజ్య స్థాపకుడంట, ఇంకేదో గవర్నమెంట్కి ప్యారలాలుగా ఇంకొక మిలిటరీ లాగా ఏదో నడుపుతాడంట, అందుకని వచ్చాడంట. ఆయన్ని గట్టిగా బెదిరించడం, ఆయన ఇక్ష్వాకుల గోత్రం ఏదో కావాలంట ఆయనకి తెలుసా అని అడుగుతున్నాడు. ఆయన వయసు ఎంత? ఆయన రంగరాజన్ గారు కుంభమేళాకు వెళ్ళొచ్చారు. ఆయన వయసు సుమారు 65 నుంచి 70 మధ్య ఉంటాయి. అంత వయసు వ్యక్తిని పట్టుకొని పెద్ద చిన్న లేకుండా వీడెమ్మిడి వచ్చిన కొద్దిమంది బూట్లు వేసుకొని ఆయన కింద కూర్చోబెట్టి ఆ బూట్లు ఆయనకు దగ్గరగా వీళ్ళు పైన కూర్చొని ఆయనకి దగ్గరగా బూట్లు ఆనిచ్చినట్టు పెట్టి ఆయన క్వశ్చన్స్ వేస్తూ ఉంటే నా మనసు తరుక్కుపోతుంది. అసలు ఏమిటి ఇంత అధర్మము? అసలు ఎవరు ఇతను? వీడు అడిగే ప్రశ్నలేంటి? అసలు నా అర్థమే కాకుండా పోతుంది. ఏమడుగుతున్నాడు? ఆయన ఏమడుగుతున్నాడు? ఏదో ఇక్ష్వాకుల గోత్రనామాలు తెలుసా అంటాడు, నేను ఇక్ష్వాకుల శూద్రుని అంటాడు. ఏంటి ఏంటి లేనిపోయినట్టన్నీ ఈయనకేదో పెద్ద పండితుడైనట్టు పైన భూమి పైనకి దిగొచ్చినట్టు ఏదో పెద్ద ఉద్ధరించినట్టు ఆ పెద్ద ఆయన పట్టుకొని విపరీతంగా కొట్టడం చాలా కలిచివేసింది. ఈయన ఇంకా కోర్టులో జడ్జీలను అందరినీ ఎదిరిస్తాడంట, అసలు గవర్నమెంట్ లెక్క చేయడంట. ఇతనికి అన్ని అధికారాలు ఇచ్చారంట. ఎవరు ఇచ్చాడు ఇతనికి? ఇతనే అధికారాలు ఉన్నాయట. ఇక్ష్వాకుల శూద్రుడిగా, ఇక్ష్వాకుల వీరుడిగా అధికారాలు ఉన్నాయట. రామభక్తుడని చెప్పుకుంటున్నాడు, ఆయన్నే కొడుతున్నాడు. అసలు ఎవరైనా వీడు ఎంతమంది మన దేవాలయాలను కూల్చారు, మన విగ్రహాలను పడగొట్టారు, ఎంతోమంది మన దేవుళ్ళని పబ్లిక్గా దూషిస్తారు, దూషించారు కూడా, వాళ్ళందరూ ఉన్నారు. అసలు వారి పైకి వెళ్ళగలడా ఇతను? వెళ్ళి వాళ్ళని ఈ విధంగా దాడి చేస్తే వెనక్కి రాకూడదా? పాపం బ్రాహ్మిన్స్ అంటే కాస్త మెత్తగా ఉంటారు, కాస్త భయస్థులు. అందులో ఇలాంటి వృద్ధులను పట్టుకొని కొట్టి పెద్ద హీరో అవుతాడా ఇతను? ఎంత దుర్మార్గుడు అండి ఇతను. ఇలాంటి వారికి కఠిన శిక్ష పడకపోతే ఇతను ఇలాంటి వారు బెయిల్ పైన తిరిగితే కూడా మొత్తం అశాంతి రగులుకుంటుంది. హైందవ ధర్మానికే హాని, ఖచ్చితంగా తీవ్రమైన హాని జరుగుతుంది. ఇప్పుడే మన హైందవ ధర్మం పైన ఎన్నో లేనిపోని ఆపాండాలు, నిందలు, ఏదో ఒక మూఢనమ్మకంగా తీసిపారేస్తున్నారు. ఒక పవిత్రమైన హైందవ ధర్మాన్ని మనం ఇప్పుడిప్పుడు కాపాడుకుంటూ ఉంటే ఇలాంటి నీచులు వచ్చి ఇలాంటి పెద్ద మనుషుల పైన, రంగరాజన్ లాంటి గొప్ప మహానుభావులు, భక్తులు, ఒక పెద్ద ఆలయ పూజారి, అలాంటి వ్యక్తి పైన దాడి చేసి కొట్టడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి వాడికి ఖచ్చితంగా కఠినాతి కఠినమైన శిక్ష విధించాలి. ఇతను ఇలాంటి వాళ్ళు అసలు పబ్లిక్లో తిరగకూడదు. ప్రతి ఒక్క హిందువు ఇలాంటి వారికి సపోర్ట్ చేయకూడదు. ఎటువంటి రూపంలో ఇలాంటి వారికి సపోర్ట్ చేస్తే మనకు మనమే హాని తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. సో ఇతని వెనక ఏదో కుట్ర దాగుందని నాకు అనుమానంగా ఉంది. ఇతను హైందవ రూపంలో ఉన్న యాంటీ హిందువుగా కనిపిస్తున్నాడు. ఎందుకంటే హైందవులకు ఎప్పుడు కూడా సహనం ఎక్కువ ఉంటుంది. ఇలా మన వాళ్ళనే కొడుతున్నాడంటే, మన హిందువు అని చెప్పుకుంటేనే మన వాళ్ళనే కొడుతున్నాడంటే వీడు మనోడు కాదు, పగోడు అని అర్థమవుతుంది. చాలా జాగ్రత్తగా ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ వారు కఠినమైన శిక్షలు విధించాలి. ఎందుకంటే ఇతను జడ్జిలను కూడా ఏదో చేస్తాను, వాళ్ళని ఎదిరిస్తానంట, కలెక్టర్ను ప్రశ్నిస్తానంట, కలెక్టర్ ఆఫీసుల పైన దాడులు చేస్తా అంటున్నాడు. ఖచ్చితంగా ఇతని పైన కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మా కోరుకుంటున్నాను. సో వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. జై హింద్, జై భారత్.